హాయ్ ఫ్రెండ్స్, Uppaluru Jagananna కాలనీకి వెళ్తుండగా దారిలో ఈ రకంగా బంతిపూలు అమ్మబండి అనేసి బ్యానర్ కనిపించింది. చూడండి, బంతిపూల తోట అయితే ఉంది, చాలా బాగా అందంగా ఉందన్నమాట. చూడండి, జగనన్న కాలనీకి అయితే ఇక్కడ వచ్చేసాను. ఇక్కడ జనాలు ఎవరు అంతగా లేరు కాబట్టి నేల మీద తీగ పూలు అయితే ఈ రకంగా చాలా అట్రాక్టివ్గా అనిపించింది. ఇంకా ఇల్లులు చూడండి, సగం కట్టి కట్టినట్టుగా అట్లా వదిలేశారనమాట. కొంతమంది అయితే కేవలం ఫౌండేషన్ వేశారు. ఇదిగో ఇక్కడే చూడండి, ఈ ఇల్లే నేను వచ్చింది ఫంక్షన్కి. గృహ ప్రవేశం అట్లాగే నూతన వస్త్ర బహుకరణ ఉంటే రావటం జరిగింది friends. Hi friends, so second floor నుంచి అయితే Jagananna Colony యొక్క లుక్ అయితే ఈ రకంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇల్లులు కొంతమంది కట్టేసుకున్నారు, కొంతమంది నివాసం ఉంటున్నారు, కొంతమంది ఉండట్లేదు. ఇంకా కొంతమంది అయితే జస్ట్ ఈ రకంగా ఫౌండేషన్ వరకే లేపేసి ఆపేసుకున్నారు అనమాట. చూడండి, ఇక్కడ అలా ఫౌండేషన్ లేపి ఆపేసుకున్నారు. సో వ్యూ అయితే ఈ రకంగా ఉంది సెకండ్ ఫ్లోర్ నుంచి చూపిస్తున్నా చూడండి. గాయ్స్, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ లో ఎంటర్ అవుతున్నాను చూడండి. ఈ రకంగా కట్టుకున్నారు హౌస్ ని. ఇలా స్ట్రైట్ గా వచ్చేసి టెలివిజన్ పెట్టుకోవడానికి, ఇక్కడ కూర్చోవడానికి హాల్ లాంటిది. రైట్ సైడ్ వచ్చేసి బెడ్రూమ్ అన్నమాట. సో బెడ్రూమ్ లో అయితే ఈ రకంగా షెల్ఫ్లు అవన్నీ కట్టుకోవడం జరిగింది ఇక్కడ. ఇది వచ్చేసి బాత్రూము. సో ఈ రకంగా అయితే కట్టేసుకున్నారు వీళ్ళు. బెడ్రూమ్ లోంచి రాగానే ఇది వచ్చేసి టెలివిజన్ పెట్టుకోవడానికి. అలాగే ఇటువైపు అయితే కిచెన్ ఉంది ఇక్కడ చూడండి. ఈ రకంగా జగనన్న కాలనీలో కట్టుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసి షింక్ వచ్చేసి కాస్త ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ బెడ్రూమ్ అన్నమాట. చూడండి, ఈ రకంగా కట్టుకున్నారు బెడ్రూమ్ని. ఇది గ్రౌండ్ ఫ్లోర్ది. సేమ్ అట్లాగే పైన ఎలా ఉందో అట్లాగే ఇది కూడా టీవీ పెట్టుకోవడానికి. ఇంక ఇది వచ్చేసి కిచెన్ రూమ్ ఇది. కాకపోతే ఈ కిచెన్ రూమ్ వచ్చేసి చాలా బారుగా ఉంది లోపలికి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి అవతల పక్క బాత్రూమ్ ఉంది కాబట్టి కిచెన్ రూమ్ చాలా చిన్నదైపోయింది. ఇది వచ్చేసి కాస్త పెద్ద కిచెన్ వచ్చింది అనమాట, ఎందుకంటే అటువైపు బాత్రూమ్ లేదు కాబట్టి. సో పైన అటక్ కూడా వేసుకున్నారు. సో ఇంకా మీల్స్ విషయానికి వస్తే మీల్స్ కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా వండిచ్చారు అనమాట. క్యాటరింగ్ అయితే ఇచ్చారు, మరి ఎవరో తెలీదు. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.